కరీంనగర్ డివిజన్లో మేయర్ సునీల్ రావు పర్యటించారు. తొలుత తొమ్మిదవ డివిజన్ యాదవనగర్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మేయర్ సునీల్ రావు అనంతరం పదకొండవ డివిజన్లో పర్యటించారు. స్థానిక కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న పటేల్తో కలిసి అభివృద్ధి పనులకు భూమి పూజ నిర్వహించారు. గత పాలకుల హయాంలో కట్టారాంపూర్ అభివృద్ధికి నోచుకోలేదన్నారు మేయర్ సునీల్ రావు. పదకొండవ డివిజన్లో కార్పొరేటర్గా ఆకుల నర్మదా నర్సన్న గెలిచిన తర్వాత మాజీ మంత్రి గంగుల సహకారంతో కోట్లాది రూపాయలు వెచ్చించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధి చేశామన్నారు. పెండింగ్లో ఉన్న కోతిరాంపూర్, కట్టారాంపూర్ రోడ్డు పనులను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. గతంలో మా పాలకవర్గం తీసుకున్న నిర్ణయాలతో మండు వేసవిలో మంచినీటిని ఇస్తున్నామన్న మేయర్ సునీల్ రావు ఇంకా మాకు సంవత్సర కాలం సమయం ఉందని, మిగిలిన కార్యక్రమాలు పూర్తి చేసి ప్రజలతో శభాష్ అనిపించుకుంటామన్నారు. పార్టీలకతీతంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు.
పదకొండు డివిజన్లో గౌరవ కార్పొరేటర్ ఆకుల నర్మదా నరసన్న గారి ఆధ్వర్యంలో మరి కోతిరాంపూర్ ప్రధాన రహదారిగా అనుకున్నటువంటి మరి దాదాపు ఆరు లక్షల రూపాయలతోటి ఎస్డబ్ల్యూ పైప్ లైన్, అదేవిధంగా సీసీ రోడ్ వేసే కార్యక్రమం ప్రారంభించినాం. కట్టరాంపూర్ అంటే గతంలో అభివృద్ధికి నోచుకోకుండా పూర్తిగా వెనుకబడి సరైన రోడ్లు కానీ సరైన డ్రైనేజీలు కానీ లేనటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో మరి మా పదకొండో డివిజన్ కార్పొరేటర్గా ఆకుల నర్మదా నరసన్న గారు వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు మా నగరపాలక సంస్థ దృష్టికి తీసుకురావడం, మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలని చెప్పేసి వారు అన్ని రకాలుగా కూడా మరి కోరడంతో మరి గతంలో మరి మంత్రిగా ఉన్న గంగుల కమలాకర్ గారి నాయకత్వంలో మరి మేమందరం కూడా కలిసి కోట్లాది రూపాయల నిధులు ఈ ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. మరి కట్టరాంపూర్ రోడ్డు ఈ విధంగా ఈరోజు ఈ విధంగా మారిందంటే దాని వెనుక ప్రధాన భూమిక మరి మా ఆకుల నర్మదా నరసన్న గారు వారు ప్రధాన భూమిక తీసుకొని చాలామంది గృహ యజమానులను కన్విన్స్ చేసి మరి చాలామందిని కూడా వెనుకకు జరిపించి చేయడంతో రోడ్డు అనేది సాధ్యమైంది. అంతేకాకుండా అనేక ప్రాంతాలు మరి డివిజన్లో ఉన్న చాలా ప్రాంతాలు కూడా మరి బ్రహ్మాండంగా అభివృద్ధికి నోచుకో చేయడం జరిగింది. చాలా రోడ్లు, కొత్త రోడ్లు కానీ, కొత్త డ్రైనేజీలు కానీ, కొత్త పైప్ లైన్లు కానీ అనేక రకాలుగా కూడా చేసినాం.